శుభాంశు శుక్ల ఈ పేరు వినగానే మనసులో ఒక ప్రత్యేకమైన గౌరవం కలుగుతుంది. ఒక ధైర్యవంతుడైన వైమానిక దళ అధికారిగా, ఆకాశంలో అద్భుతాలు సృష్టించిన పైలట్గా, ఇప్పుడు భారతదేశ అంతరిక్ష కలను సాకారం చేస్తున్న ఒక గొప్ప వ్యోమగామిగా ఆయన ప్రస్థానం ఎంతో స్ఫూర్తిదాయకం. అక్టోబర్ పది ఒకటి తొమ్మిది ఎనిమిది ఐదున ఉత్తరప్రదేశ్లోని లక్నోలో జన్మించిన శుభాంశు చిన్నతనం నుంచే ఆకాశం పట్ల, దేశం పట్ల అమితమైన ప్రేమను పెంచుకున్నారు. లక్నోలోని సిటీ మాంటిస్సోరి స్కూల్లో తన ప్రాథమిక విద్యను పూర్తి చేసుకున్న తర్వాత ఉన్నత విద్య కోసం పూణేలోని ప్రతిష్టాత్మకమైన నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఎన్డీఏ లో చేరారు. అక్కడ Bachelor of Technology Computer Science పూర్తి చేసి బెంగళూరులోని Indian Institute of Science I I S C నుండి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మాస్టర్ ఆఫ్ టెక్నాలజీ డిగ్రీని కూడా పొందారు. ఆయన చదువు ఆయన భవిష్యత్తుకు బలమైన పునాది వేసింది. జూన్ రెండు వేల ఆరులో భారత వైమానిక దళంలోని ఫైటర్ వింగ్లో చేరినప్పటి నుండి శుభాంశు శుక్ల ప్రయాణం వేగం పుంజుకుంది. ఆయన అనుభవం అపారం. ఎంఐజీ రెండు ఒకటి, ఎంఐజీ రెండు తొమ్మిది, ఎస్యు మూడు సున్నా ఎంకే, జాగ్వార్, హోక్, డోర్నియర్, ఏ మూడు రెండు వంటి వివిధ రకాల యుద్ధ విమానాలను, రవాణా విమానాలను నడిపారు. రెండు వేలు గంటలకు పైగా విమానయాన అనుభవం ఆయనది. కేవలం ఒక పైలట్గానే కాకుండా యుద్ధ నాయకుడిగా, టెస్ట్ పైలట్గా కూడా తన సత్తా చాటారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో గ్రూప్ కెప్టెన్గా పదోన్నతి పొంది భారత వైమానిక దళంలో తన నైపుణ్యాన్ని మరోసారి నిరూపించుకున్నారు. అయితే ఆయన జీవితంలో ఒక మలుపు వచ్చింది రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో. భారతదేశపు మొట్టమొదటి మానవ అంతరిక్ష యాత్ర అయిన గగన్యాన్ మిషన్ కోసం ఎంపికైన నలుగురు వ్యోమగాములలో శుభాంశు శుక్ల ఒకరు. ఈ ఎంపిక ఆయన జీవితాన్ని, భారతదేశపు అంతరిక్ష చరిత్రను మార్చివేసింది. రష్యాలోని యూరీ గగారిన్ కాస్మోనాట్ ట్రైనింగ్ సెంటర్లో, ఆ తర్వాత బెంగళూరులోని వ్యోమగామి శిక్షణ కేంద్రంలో ఆయన విస్తృతమైన, కఠినమైన శిక్షణ పొందారు. ఈ శిక్షణకు ఫలితంగా జూన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదున అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఐఎస్ఎస్ బయలుదేరిన యాక్సియం మిషన్ నాలుగు ఎక్స్ నాలుగు లో ఆయన ప్రైమరీ మిషన్ పైలట్గా ఉన్నారు. ఈ మిషన్తో ఆయన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన మొట్టమొదటి భారతీయ వ్యోమగామిగా చరిత్ర సృష్టించారు. రాకేష్ శర్మ తర్వాత సుమారు నలభై సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత అంతరిక్షంలోకి వెళ్లిన రెండవ భారతీయుడిగా కూడా శుభాంశు శుక్ల నిలిచారు. ఇది కేవలం ఆయన వ్యక్తిగత విజయమే కాదు, యావత్ భారతదేశానికి గర్వకారణం.
రెండు సున్నా రెండు ఆరులో ప్రయోగించబడనున్న భారతదేశపు మొట్టమొదటి మానవ అంతరిక్ష యాత్ర అయిన గగన్యాన్లో కూడా ఆయన వ్యోమగామిగా ఉన్నారు. శుభాంశు శుక్ల కేవలం ఒక సైనికుడు, పైలట్ మాత్రమే కాదు, ఆయన ఒక వ్యోమగామిగా భారతదేశపు అంతరిక్ష ఆశలకు, ఆకాంక్షలకు ప్రతీక. ఆయన ప్రస్థానం ఎంతో మందికి స్ఫూర్తి.